హ్మ్.
మీ నమ్మకం. ఇప్పుడు ఇంతెందుకండి, తవ చరణం మమ శరణం అంటారే, తవ చరణం మమ శరణం అంటారే, అలాని కాళ్ళకు దండాలు పెడతారే కొంతమంది.
అవును.
అది దాని మీనింగ్ ఏంటి అంటే మీ మీ మీ
హ్మ్.
మీ చరణాలే నాకు శరణం.
చరణాలే నాకు రక్ష అని.
హ్మ్.
నిజంగా ఆయన కాళ్ళు మనకు రక్షిస్తాయి ఎంతటి వాడైనా. అంటే అర్థం ఏంటి? కాళ్ళు ఏం చూపిస్తే నడవడిక. నడ ఇప్పుడు అతను నడవడిక బాగలేదురా అంటారు.
ఓకే. హ్మ్.
నడవడిక బాగలేదురా అంటే అతను నడక బాగలేదని కాదు కదా, ప్రవర్తన బాగలేదని.
ప్రవర్తన బాలేదు.
సో తవ చరణం అంటే అతని నడవడిక, అతని జీవితంలో ఎట్లా ప్రవర్తించాడో ఆ ప్రవర్తన నాకు రక్షణ అని అర్థం.
హ్మ్.
మరి ఇప్పుడు కాళ్ళు పట్టుకునే వాళ్ళు ఏమనుకోవాలి చెప్పండి? దీన్ని బట్టి అర్థమవుతుందా మీకు?
హ్మ్. హ్మ్.
కృష్ణుని దేవుడు అని మీరు మాట్లాడితే ఇంకా ఇక నేనేం చెప్తాను, మీ నమ్మకం నమ్మకం ఉంటే నమ్మకంతో కొంత ధైర్యం వస్తుంది.
హ్మ్.
ఏది దేవుడు దండం పెట్టాను కాబట్టి నన్ను కాపాడుతాడు అని ధైర్యం.
<chuckles>
నీ నమ్మకం వల్ల వచ్చిన ధైర్యం, దాంతో వచ్చిన ప్రశాంతత, కొంచెం మేలు జరుగుతుంది. అది టెంపరీ.
హ్మ్.
బట్ సత్యాన్ని గుర్తిస్తే ఈ శరీరం గ్యారంటీగా పోయేదే. ఈ శరీరం బతకడం కోసం ఏ దేవుడిని అడిగితే శరీరం బతుకుతుంది? ఏ దేవుడు ఈ శరీరాన్ని కాపాడుతాడు?
హ్మ్.
దేవతలుగా వచ్చిన వాళ్ళు ఎవరు కూడా శరీరాన్ని, వాళ్ళ శరీరాన్ని వాళ్ళు కాపాడుకోలేకపోయారు కదా. ఆఖరి వివేకానందుడు కూడా అనంతమైన శక్తి నీలో ఉంది, ఆల్ పవర్ is with అని నలభై సంవత్సరాలు కూడా శరీరం లేదు కదా.
హ్మ్.
మా మదర్ ఏం చదువుకోపోయినా ఏం లేకపోయినా నార్మల్ భక్తితో వంద సంవత్సరాలు మార్నింగ్ లేచి చక్కగా స్నానం చేసి వచ్చి కొనుక్కొని టిఫిన్ పెడదామని వెళ్తే లేదు.
హ్మ్.
She lived hundred years coolly. But వీళ్ళు సో కాల్డ్ గ్రేట్ పీపుల్ కూడా అన్ని సంవత్సరాలు లేరు కదా. అదేమంటే వాళ్ళ పని అయిపోయింది, వచ్చారు వెళ్ళారు. అసలు నిజంగా వాళ్ళు నిజంగా భగవంతుడైతే, సర్వశక్తి గలవాడైతే అక్కడ ఉండే వాళ్ళు పని చేయించుకోలేరా?
హ్మ్.
దిగి రావాలా? దిగొచ్చిన కృష్ణుడు సొంతంగా యుద్ధం ఏమైనా చేశాడు అసలు?
అంటే మీరు చాలా కాంట్రోవర్షియల్ సబ్జెక్ట్ అయిపోతుంది ఇదైతే ఇప్పుడు.
కానీ యథార్థం సత్యం సత్యం కావాలా మీకు, నమ్మకాలు కావాలా?
హ్మ్.
అందుకని అందుకని ఇప్పుడు ఈ రాముడు కూడా మానవుడు కాబట్టి రావణాసురుడిని చంపగలిగాడు.
హ్మ్.
రావణాసురుని ఇది మామూలు కథల ప్రకారం చూసినా రావణాసురుడు ఉన్న వరం ప్రకారం ఓన్లీ మానవుడే చంపగలడు కాబట్టి రాముడు మానవుడే.
హ్మ్.
మానవుడు కాకపోతే దేవుడైతే చంపలేడు.
హ్మ్.
అది as per the story that was available to us. అర్థమైందా? అది కూడా రాముడు ఎట్ట చంపాడు? ఒక మహర్షి తన తన తాను శరీరాన్ని తగలబెట్టుకొని తన ఎన్నెముకని ఆయుధంగా ఇచ్చి తర్వాత అగస్త్యముని వచ్చి దానికి ఆయనకి ఇది ఇది నమస్కారం చేసుకో, ఆదిత్య స్తోత్రం చెప్పి అది చేసుకుంటే నీకు విజయం వస్తుందని చెప్పి ఇంత చేస్తే రాముడు బాధపడ్డాడు, రాముడు ఇది చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
ఎన్ని మనిషి లక్షణాలే ఉన్నాయి కదా. అలాంటి రాముడిని తీసుకొచ్చి రాముడు ఉన్నప్పుడు మనం ఏదైనా అడిగితే ఏదైనా సాయం చేయగలడు, మనిషిగా వచ్చిన ఆయన.
హ్మ్.
మరి సరిపోయిన తర్వాత ఎంత మీ మీ తాత కానీ ముత్తాత కానీ మహారాజు అనుకోండి ఒకప్పుడు, ఇప్పుడు ఆయన విగ్రహం మనం పెట్టి ఆయన ఏమైనా రిక్వెస్ట్ చేస్తే దండం పెట్టినా ఎన్ని పూజలు చేసినా కనీసం ఒక ఎంట్రీకి ఇవ్వగలడా?
హ్మ్. హ్మ్.
మరి అలాంటప్పుడు రాముడు
అంటే రాముడు అనే ఆయన విష్ణుమూర్తి అంశ.
విష్ణుమూర్తి అంశే.
మనిషిగా పుట్టిన తర్వాత ఒక రాక్షస సంహారం జరగాలి, యుగ పురుషుడిగా అవతరించాలని కదా.
రాముడు రాముడు మనిషి మాత్రమే కదా రావణాసురుడిని చంపగలడు.
అవును అవును, మనిషిగా పుట్టాడు.
అవును, మనిషే కదా, పుట్టాడు పుట్టాడు మార్పు చెందాడు, వ్యక్తమయ్యాడు, మనిషి చనిపోయాడు కదా.
ఉమ్, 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 ఉమ్,
ఇక లక్షణాలు అంటారా? తండ్రి మాటకి ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఈ రోజుల్లో కూడా ఉన్నారు, మనకు తెలియకపోవచ్చు.
ఉమ్,
తండ్రి మాట జవదార్చిన వాళ్ళు ఈ రోజుల్లో కూడా ఉన్నారు, మనకు తెలియకపోవచ్చు.
ఉమ్,
కొన్ని మంచి లక్షణాలు ఉన్నాయి, ఆ మంచి లక్షణాలు తీసుకొని మీరు వాడుకోండి. అంతేకాని ఆయన గుడి కట్టి దండాలు పెడితే ఆయన వచ్చి ఎట్లా కాపాడతాడు? ఇంతెందుకు ఒక రామాలయంలో రాముడు తల నరికారు.
ఉమ్.
ఆ రాముడు ఏం చేశాడు? ఆవిడ భక్తులు ఏం చేశారు?
అంటే ఇప్పుడు రాముడు కృష్ణుడు బయలాజికల్ గా వచ్చారు, మానవ అవతారాలే, కాకపోతే విజ్డమ్ ఉండింది అని అని అంటున్నారు మీరు అంతే.
విజిటం ఉంది కరెక్టే. ప్రైమ్ మినిస్టర్ ప్రైమ్ మినిస్టర్కి పోస్ట్ మ్యాన్కి ఎంత తేడా ఉందో మనకి రాముడికి మనకి కృష్ణుడికి అంత తేడా ఉంది. ఇక్కడ ఎందుకు మనకి మన ఇప్పుడు నాకు భగవద్గీత వరకు కంప్లీట్ ఏడు వందల శ్లోకాలు వచ్చు, దాని వ్యవహారం వచ్చు.
ఆ, అంటే ఇప్పుడు భగవద్గీత వరకు చదివారంటున్నారు కదా.
కానీ గరికపాటి నరసింహారావు గారు ఉన్నారు, ఆయనతో వన్ పర్సెంట్ నాలెడ్జ్ కూడా లేదు నాకు.
ఉమ్.
కానీ
ఆ, అంటే ఇప్పుడు భగవద్గీత చదివారంటున్నారు. మహా పురాణాల ప్రకారం భగవద్గీత అనేది మహాభారత మహాభా పోనీ భగవద్గీత అనే పుస్తకంలో ఉన్న శ్లోకాలు, భగవద్గీత అనే పుస్తకంలో ఉన్న శ్లోకాలు ఆ మహాభారత యుద్ధం సమయంలో శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్పారు.
పురాణాలు తీసుకురాకండి, అవి కూడా కథలేవు. భగవద్గీత లేపుతామండి. భగవద్గీత భగవద్గీత ఏడు వందలు ఏడు వందలు ఒకటి.
అంటే అర్జునుడు కొన్ని తన భయాలు ఇవన్నీ సందేహాలు అడిగినప్పుడు శ్రీకృష్ణుడు చెప్పారు. అంటే శ్రీకృష్ణుడే ఇక్కడ
కనికరంతో కలిగిన కనికరంతో కరుణతో కలిగిన బాధతో అర్జునుడు భయపడలేదు, అర్జునుడు భయపడలేదు.
ఉమ్, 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 అవును, అంటే కొన్ని
ఉమ్.
తన గురువుని తన గురువుని తన తాతని ప్రేమ స్వరూపుల్ని చంపాల్సి వస్తుంది.
బంధాలకి కొన్ని బంధాలకి లోబడి. అవును.
తట్మ కజిన్ బ్రదర్స్ అయినా అందరు తప్పులు చేయలేదు కదా, వాళ్ళందరితో వీళ్ళతో పాటు అది కూడా గుర్తొచ్చేసరికి ఇంతమందిని చంపేదానికన్నా కరుణ.
ఉమ్, అవును, సరే. అంటే కొంత కరుణ, కొంత సందేహాలు, వీటితో యుద్ధం చేయలేక శ్రీకృష్ణుణ్ణి కొన్ని సందేహాలు అడిగినప్పుడు శ్రీకృష్ణుడు చెప్పడం జరిగింది.
ఏం ఏం చెప్పాడు నిజంగా చెప్పాలంటే అదే గనక భగవద్గీతలు ఏం చెప్పాడు?
మరి ఉమ్, ఉమ్, ఉమ్.
ఒక అతి మరీ ఎత్తు కాకుండా మరి లో లో కాకుండా మామూలు ఒక స్థలంలో కూర్చో, ఒంటరిగా కూర్చో, పులి చర్మం వేసుకో, దాని మీద దర్భ వేసుకో, పులి చర్మం వేసుకో, దాని మీద గుడ్డేసుకో, దాని మీద కూర్చో, స్ట్రైట్గా కూర్చో, కళ్ళు మూసుకో, వేరే విషయాలు ఆలోచించొద్దు. ఇది యుద్ధంలో చెప్పే మాటలా?
అంటే ఇదంతా భావనేనా?
ఇది యుద్ధంలో చెప్పే మాటలా? నీ
అర్జునుడి భావన అంటారా?
అర్జునుడికి అర్జునుడు భగవంతుడికి భగవంతుడు అర్జునుడికి అందించిన భగవంతుడి సందేశం అది.
కృష్ణుడు చెప్పలేదా ఏమి?
ఇది లోపల ఇన్వర్డ్, ఇది యోగం. యోగం అంటే బయట విషయాన్ని వదిలేస్తే అత్యున్నతమైన స్థితిని పొందుతారు. మారే అన్నిటిని వదిలి మారే అన్నిటిని వదిలిపెడితే మార్పు లేని ఇది ఇది శాశ్వతమైన సత్యం.
అవును, యోగ సిద్ధి. ఉమ్,
అంటే ఇది లోపల ఇది నేను ఎప్పుడన్నా మారిందా?
ఉమ్,
మారలేదు కదా.
మరి అదే భగవద్గీతలో కృష్ణుడు ఆ అన్- తన ఫైనల్ అంటే భగవద్గీత చెప్తున్నప్పుడు మొత్తం అవతారాలన్నీ చూపించాడు అనేసి అంటారు. అర్జునుడికి చూపించారు అని అనేసి
అవతారాలను అన్నీ చూపించలా, దాన్ని ఏమంటే
విశ్వరూపం.
విశ్వరూపం చూపించారు అంటారు.
విశ్వరూప సందర్శన చూపించాడు.
మరి అది దాన్ని ఎలా కాదనగలుగుతారు?
ఒకటి అక్కడ అక్కడ అర్జునుడు అడిగటంలోనే తప్పు ఉంది. ఎందుకు? మయా మన్యసేద తత్ తత్శక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయ ఆత్మానం అవ్యయం. అంటే ఆత్మానం, ఆత్మాన్ని చూపించలేరంటారు కదా.
హ్మ్.
అవ్యయం అంటే నాశనం కాని దాన్ని చూపించమన్నాడు, పరమా ఆత్మని చూపించమన్నాడు. ఆత్మ చూ చూడబడేది కాదు, అది నాశనం అయ్యే నాశనం అయ్యేది కాదు. మరి ఆయన చూపించింది ఏంటి? అసలు నాశనం కాని దాన్ని చూపించమంటే నాశ నాశనం కనపడేయన్నీ నాశనం అయ్యాయి.
హ్మ్.
మరి ఆత్మ కూడా కనపడదు. మరి కనపడింది దాన్ని అటు చూపించమని అంటాడు అంటే ఆ ప్రశ్నే తప్పు, నంబర్ వన్.
మరి ఏం చూపించారు? ఉమ్,
అందుకనే నువ్వు మాటి మాటికి ఏది పడితే అటు అడుగుతున్నావు, నీకు బుద్ధి వచ్చేటట్టు నేను చూపిస్తాను, కానీ కానీ నువ్వు ఈ కళ్ళతో చూడలేవు అన్నాడు.
ఉమ్,
అంటే అర్థం ఏంటి?
ఉమ్,
ఈ కళ్ళతో చూడలేదు, number one, take it for granted.
um,
హ్మ్.
ఏది నతుమాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష, ఈ నార్మల్ కళ్ళతో నువ్వు చూడలేవు.
ఉమ్.
సూక్ష్మ.
దివ్యం దదామి తే చక్షు పశ్యమే యోగమైశ్వరం. యోగ అసలు అసలు సంగతి చూడు అని ఇది జ్ఞాననేత్రాన్ని ఇస్తున్నాను అంట.
హ్మ్.
అంటే think from your with your wisdom, don't bother about what you can see with physical things అనే కదా క్లియర్గా ఎనిమిదో శ్లోకం పదకొండో అధ్యాయంలో.
ఓకే. ఉమ్.
అవునా?
హ్మ్.
అంటే చివరికి ఏం చూచాడు అర్జునుడు? చూసింది ఏది? ఏది? సూర్యుడు చంద్రుడు ఇద్దరిని ఒకే సైజుగా ఉన్నట్టు
ఊహించుకోమన్నాడా?
భగవంతుడి సృష్టి మొత్తం అన్ని ఆలోచించుకొని సూర్యుడు చంద్రుడిలో రెండు కళ్ళుగా కలిగిన విశ్వరూపంలో అన్ని అందరు దేవతలు అందరి, ఎందుకంటే నా దేహంలోనే అన్ని ఊహించుకొని ఉన్నాడు.
ఉమ్,
సో కృష్ణుడినే పెద్దగా ఊహించుకొని చంద్రుడు సూర్యుడు రెండు కళ్ళగా ఊహించుకొని సకల దేవతలు ఆయన ఉంచుకొని అన్ని ఈ ఈ సృష్టిలో అందరు చచ్చిపోయే వాళ్ళంతా ఆయనతో కలిసిపోతూ ఉంటే నోట్లోకి మింగేస్తూ ఉంటే అందరు చచ్చిపోతారు కదా.
ఉమ్,
చచ్చిపోయి ఎవరు చేస్తారు? ఏది కాలరూపంలో ఉన్న సృష్టి మొత్తం వ్యాపించిన
ఉమ్,
అవును.
భగవంతుల్లోనే కదా అన్ని కలిసిపోయేది.
అవును.
సృష్టి మొత్తం వ్యాపించిన భగవంతుడి నుంచే కదా అన్ని వచ్చేది. ఏది అత్యంత సూక్ష్మమైన వాడు కదా భగవంతుడు.
అవును.
ఉమ్.
ఏది అవ్యక్తం, నేను అసలు వ్యక్తమయ్యేవాడిని కాదు, నాకు పుట్టుక లేదు, మార్పు లేదు, నాశనం లేదు, బుద్ధి లేని మూడులు నేను వ్యక్తమయ్యేవాడిని, పుట్టానని, మార్పు చెందానని ఇదన్నీ అనుకుంటున్నారు, బుద్ధి లేని మూడులు అన్న అన్నాడు.
అయి హ్మ్.
అక్కడ చూపించిందంతా ఇమాజిన్ చేసుకోమన్నాడు. అర్జునుడు ఏమి ఇమాజిన్ చేసుకున్నాడు? అది కూడా ఏమంటాడు, ఇంకేదన్నా చూసి తలుచుకుంటే అది కూడా చూడు అన్నాడు.
హ్మ్.
అన్ని దేవతలను చూడు, అన్ని చూడు, ఇంకేదన్నా చూడదలుచుకుంటే అది కూడా నువ్వు చూడు, నీకు ఇష్టం వచ్చింది అన్ని చూడు.
హ్మ్.
అంటే ఇదంతా అర్జునుడు ఇమాజినేషన్ అంటారా?
అయితే
ఎస్, అర్జునుడు వాటి ఇది మనం ఈ రోజున మనం ప్రపంచాన్ని మొత్తానికి ఒకసారి గుర్తు చేసుకొని ఒక ఒకసారి చూడండి, పేపర్లో రెండు మూడు మర్డర్స్ లేకపోతే యాక్సిడెంట్ చూసిన తర్వాత ఆ చూసిన వీడియో చూస్తే ఒకసారి గుర్తొచ్చే తట్టుకోలేము, తల తిప్పుకుంటాం, అవునా?
హ్మ్.
అది పది సీన్లు ఒకసారి గుర్తొస్తే ఒకదాన్నే తట్టుకోలేము, పది సీన్లు.
హ్మ్. అవును.
ఇప్పుడు ఈ ఈ క్షణంలో ఎన్నో చేపలు సముద్రంలో ఉంటాయి, కోట్ల చేపలు వేరే కోట్ల చేపల చేత మింగబడుతున్నాయి, మింగేస్తున్నాయి.
అవును. హ్మ్.
చచ్చి మింగితే మింగే చచ్చిపోతే చచ్చిపోయింది. కానీ ఆ చేప ఒక చేపని కట్ నోటి పెట్టినప్పుడు సగం కట్ అయిపోతే సగం అటు ఇటు కాకుండా సగం ప్రాణంతో గిలగిల కొట్టుకుంటే ఊహించండి, ఆ ఒక్క సీనే మీరు తట్టుకోలేకపోతున్నారు. It is happening, it is happening.
హ్మ్.
Accident జరుగుతుంది, మర్డర్ జరుగుతుంది, బలాత్కారం జరుగుతుంది, వందలు జరుగుతున్నాయి ఈ క్షణంలో.
హ్మ్.
ఇవన్నీ ఒకసారి ఇమాజిన్ చేస్తే మనం అమ్మ సీన్ చూడొద్దంటానే, ఇవన్నీ ఒక్కసారి హిప్నటైజ్ చేసి అన్నీ ఊహించుకుంటే తట్టుకోలేకపోయాడు.
అదే విశ్వరూపంగా అర్జునుడు భావించాడు.
మరి విశ్వం మొత్తం తను చూసింది సూర్యుడిని చంద్రుడిని చూశాడు, సూర్యుడు చంద్రులే కదా లైట్ ఇచ్చేయి అని కళ్ళుగా అనుకున్నాడు.
హ్మ్. అయితే ఇక్కడ ఒక చిన్న సందేహం గురుజీ. ఇప్పుడు మహాభారత యుద్ధంలో అర్జునుడు ఆహ్, విశ్వరూపాన్ని ఊహించుకున్నాడు అంటున్నారు. అయితే కృష్ణుడు అదే చిన్నతనంలో యశోదమ్మకి మందు తిన్న ఆ!
అది అది వద్దు, అది ఇక్కడ తీసుకురావద్దు, భగవద్గీతలో లేదు, ఓకేనా?
ఆ! అంటే అక్కడ కూడా తన నోట్లో సూర్యచంద్రులు అందరిని చూపించారు కదా!
అది కథలు, కథలకి లిమిట్ ఉండదు.
అది కూడా వాస్తవమా?
అది కాదు, అది కాదు చూడు, అది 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 భాగవతం, భాగవతం అది, ఇది భగవద్గీత స్పష్టంగా జ్ఞానపూర్వకంగా ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి జ్ఞానపూర్వకంగా ఉన్న పురాణాలు కూడా కథలు, భాగవతం కూడా ఆయన్ని ఇంతింత చెప్పే అది కూడా లీలలే కానీ లీలలే కానీ ఇది కాదు.
హ్మ్. హ్మ్.
భగవద్గీత ప్రతి మానవుడు అర్థం చేసుకొని పాటించవలసింది.
అంటే ఇక్కడ ఏదో క్లారిటీ మిస్ అయిందనిపిస్తోంది నాకైతే.
భగవద్గీతలో ఏం చెప్పారో తెలుసా?
హ్మ్.
నీ ఇష్టాలు వదిలే, అయిష్టాలు వదిలే, నీ మనసును కంట్రోల్ చేయి, బుద్ధిని కంట్రోల్ చేయి అనే మాట హండ్రెడ్ టైమ్స్ రిపీట్ అయింది.
హ్మ్. హ్మ్.
ఇది ఇది ఎందుకు మరి మీరు అది తీసుకొస్తున్నారు? ఇష్టాలను వదిలే, అయిష్టాలు వస్తే బయ బయట విషయాలన్నీ బయటే వదిలే అన్నాడు.
హ్మ్.
బయట విషయాలన్నీ బయటే వదిలే. అప్పుడు అమ్మ ఒక్కసారి బయట విషయాలన్నీ, మీ అత్తగారు తిట్టింది, మీ ఇది ఫైనాన్షియల్ ప్రాబ్లం, అన్నీ బయట విషయాలే కదా, ఒక్కసారి వదిలేస్తే బ్రహ్మానందం ఉండదు.
హ్మ్. హ్మ్.
అంటే ఆనందం ఎక్కడుంది? లోపలే కదా, నీ స్వరూపమే ఆనందం కదా.
హ్మ్.
అంటే బయట విషయాలు బయటే వదిలే, ఇష్టం వదిలే, ద్వేషం వదిలే, మనసును కంట్రోల్ చేయి, బుద్ధిని కంట్రోల్ చేయి, అన్నీ వదిలేయి, మనసును వదిలేయి అని చెబుతుంటే ఎక్కడ ప్రయాణం చేయమని? లోపలికి ప్రయాణం చేయమనా, బయట ఏదో చూడమనా?
అంటే గురువుగారు, ఇందాక నేను ఒక ప్రశ్న అడిగాను కదా, అంటే విదేశాల్లో కూడా మన భగవద్గీతని ఒక పాఠ్యాంశంగా చేర్చారు. కానీ మన భారతదేశంలో మనకి భగవద్ గురించి భగవద్గీత గురించి ఇంతలా చెప్పుకుంటాం కానీ ఇప్పుడు దాకా పాఠ్యాంశంలో పెట్టలేదు. ఎందుకని? దానికి గల కారణం ఏంటుంది?
కారణం ఒకటేమో మెయిన్ పొలిటికల్ అనుకోండి, దానికి డీటెయిల్గా లోపలికి వెళ్ళాలి. పక్కన పెడితే పక్కన పెడితే ఇది హిందూ సంస్థ అని చెప్పుకుంటున్న పెద్ద పెద్ద సంస్థలే. అది ఆర్ ఇది ఆర్ఎస్ ఆర్ఎస్వి ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విహెచ్పి వాళ్ళు, వాళ్ళే వాళ్ళ ఇంటర్నల్ కార్యకర్తలకి ఏ రోజు కూడా ఈ భగవద్గీతని చెప్పించలేదు, చెప్పించడానికి సిద్ధంగా లేరు.
R ఎస్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ ఇంటర్నల్ పర్పస్ కోసం దీన్ని అన్అఫీషియల్గా, అనధికారికంగా బ్యాన్ చేశారు.
హ్మ్.
ఇక ఎందుకు బ్యాన్ చేశారని మీరు అడిగితే దానికి కారణం ఏంటంటే, భగవద్గీతలో ఒక ఎన్నో కారణాలు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా ఏడో అధ్యాయం ఇరవై శ్లోకంలో ఇరవైలో జ్ఞానం తక్కువైన వాళ్లే ఇతర దేవతల్ని, అంటే విగ్రహారాధన, ఇతర దేవతలు అంటే విగ్రహాలు ఆరాధన చేస్తారు, జ్ఞానం తక్కువైన వాళ్లే.
హ్మ్. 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 హ్మ్.
జ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రం నన్నే పట్టుకుంటారు.
హ్మ్.
ఇతర దేవతలను ఆరాధన చేసే వాళ్ళకు వచ్చే ప్రయోజనం వచ్చిపోయేదే కానీ నిలబడేది కాదు.
హ్మ్.
నన్ను పట్టుకుంటే నేను శాశ్వతం కాబట్టి వాళ్ళు శాశ్వతమైన ప్రయోజనాన్ని, శాశ్వతమైన పూర్ణత్వాన్ని పొందుతారు అని భగవద్గీత అటు చెప్పటం వల్ల ఈ ఈ ఇది రాముడు రామాలయం కానీ లేకపోతే శివాలయం కానీ వెంకటేశ్వర స్వామి కానీ ఈ విగ్రహారాధనలన్నీ కూడా ఇది జ్ఞానం తక్కువైన వాళ్ళు ఇది చేస్తారు, కోరికల కోసం చేస్తారు, తృప్తి కోసం, నాది ఎక్కువైతే నేను ఎక్కువని, నా తక్కువ అయితే నేను తక్కువ అజ్ఞానంలో ఉన్న వాళ్ళే ఇవన్నీ చేస్తారు కాబట్టి నిజంగా జ్ఞానం ఉన్నవాడు నన్నే పట్టుకుంటాడు అని అందులో చెప్పింది కాబట్టి విగ్రహారాధనను వ్యతిరేకిస్తుంది కాబట్టి ఆ సెంటెన్స్లు అందుకని భగవద్గీతనే బ్యాన్ చేసి పెట్టుకొని కూర్చున్నారు, పైకొకటి లోపలికొకటి.
హ్మ్. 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 అందుకే మనకిక్కడ ప్రవేశపెట్టలేదంటారా? అంటే ఇప్పుడు మీరు చెప్పింది ఎలా ఉందంటే విగ్రహ విగ్రహ ఆరాధన తప్పు అని భగవద్గీత చెప్పింది అన్నట్టుగా ఉంది మీరు.
అంటే దేవతలు దేవతలు అనేకం, దేవతలు అంటే రకరకాల తేజస్సులకు గుర్తు.
హ్మ్. హ్మ్.
మనలోనే దాగి ఉన్న అనేక రకాల తేజస్సులకి బయట ఉన్న దేవతామూర్తులు గుర్తు. దా అది చూసి తనలో ఉన్న తేజస్సులను గుర్తించలేని నార్మల్ వ్యక్తులకి ఆ దేవతను చూపించి, ఆ దేవతలు ఎన్ని లక్షణాలు లక్షణాలతో ఉన్న చూపించి, ఆ మూర్తిలో ఉన్న లక్షణాలు చెప్పి ఆ దేవతను ఆరాధన చేస్తే ఆ దేవత కరుణ వల్ల నీవు ఈ విద్యని పూర్తిగా నేర్చుకోగలడు అని ఒక నమ్మకం.
హ్మ్. హ్మ్.
నార్మల్గా నేర్చుకుంటానో నేర్చుకోలేను, నాకు వస్తుందో నాకు రాదో అని ఒత్తిడితో ఉన్నప్పుడు తనలో శక్తులన్నీ తగ్గిపోతాయి కదా. ఆ ఒత్తిడిని తగ్గించాలంటే భయం తగ్గాలి, భయం తగ్గాలంటే ధైర్యం పెరగాలి. సో ఆ దేవత కరుణ ఉంది, నాకు ఈ శక్తిని ఇస్తుందనే నమ్మకం ఇళ్లలోని భయాన్ని తొలగించడం ద్వారా తనలోని ప్రశాంతత, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి తను చేసే సాధనలో తన పూర్తి శక్తిని వాడుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ రకమైన నమ్మకమే శక్తిని పెంచుద్ది. కానీ నమ్మకం వల్ల వచ్చే శక్తి టెంపరరీ, జ్ఞానం వల్ల వచ్చే శక్తి పర్మనెంటు.
హ్మ్.
కాబట్టి జ్ఞానం తక్కువైన వాళ్ళకి విగ్రహారాధన అవసరమే.
హ్మ్.
ఇది గుర్తించక అందరూ జ్ఞానవంతులు కాదు.
హ్మ్.
ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళి జ్ఞానాన్ని అర్థం చేసుకునే లెవెల్ వచ్చేంత వరకు అవి ఆధారంగానే ఉండాలి. కానీ అల్టిమేట్ జర్నీ ఎక్కడికి? Ultimate journey to know one's own self. ఇది అందరిలో ఉన్న భగవంతుణ్ణి,
హ్మ్. తనని తాను తెలుసుకోవడం.
పరమ సత్యాన్ని పరమ సత్యాన్ని అదే తన తన మూలాన్ని తెలుసుకోవటమే అల్టిమేట్.
హ్మ్.
దానికి కావాల్సిన ధైర్యాన్ని అది అందించాలన్నా టెంపరీగా ఒక ఇంతెందుకు, భజనకి వెళ్ళినప్పుడు ఆ భజనలో కాసేపు ఉండటం వల్ల ఇంట్లో సమస్యలన్నీ పోయి పరమానందాన్ని అనుభవిస్తున్నారు.
హ్మ్.
ఆ పరమ ఆనందం ఎక్కడ?
అవును.
భగవంతుడే. సో ఎందుకు వచ్చింది ఇది?
హ్మ్.
ఆ భజన కార్యక్రమం రెండు ఏది దేవుడి గురించి అయినా ఆ తన్మయత్వంలో వాళ్ళు ఏం పాడుతున్నారో మర్చిపోయి ఇంట్లో సమస్యలన్నీ మర్చిపోవటం వల్ల పరమానందాన్ని అనుభవిస్తున్నారు.
హ్మ్.
అంటే ఈ దే ఒక మూర్తిని ఆధారం చేసుకొని చేసే భజనలు ముందు అన్నిటిని వదిలి ఒకదాన్ని పట్టుకొని అన్నిటిని వదిలేస్తున్నారు. చివరికి ఆ ఒకదాన్ని కూడా వదిలిపెట్టి సృష్టి మొత్తం వ్యాపించిన ఒకే చైతన్యం అదే పరమాత్మ పరబ్రహ్మని పట్టుకోవటమే. అది మర్చిపోకుండా దేవత ఆరాధన అవసరమే.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక్కసారే ఇది వ్యక్తం కాని తన తన మూలాన్నే తను అర్థం చేసుకోలేని వాడు, కేవలం బాహ్య దృష్టిలోనే ఇరుక్కుపోయిన వాడికి కొంచెం అన్న ధైర్యం పెరగటానికి, ఇది బాహ్య దృష్టిలోనే ఉన్నవాడికి తనంటే తాను ఎవరో, నేనంటే తెలియదు, నాదంటే తెలియదు వాడికి అది ఆధారం అవసరమే.
మరి మరి ఇక్కడ నాదొక ప్రశ్న గురుగారు.
అది తెలియక భగవద్గీతనే బ్యాన్ చేశారు, అంటే పరమాత్మనే బ్యాన్ చేశారు.
కానీ ఇక్కడ ఒక క్వశ్చన్ గురుగారు, ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు భగవద్గీతని అందరికీ పంచిపెడుతున్నారు, కానీ వాళ్ళే కృష్ణుడికి గుళ్ళు కట్టారు, దేవతారాధన కదా చేస్తున్నారు వాళ్ళు కూడా. మరి భగవద్గీతలో దేవతారాధన చెయ్యొద్దు అనేసి అన్నారు అనేసి అంటారు.
అది కృష్ణుడే భగవంతుడు అని చెప్పటం వల్ల మనందరిలో ఉన్న భగవంతుడిని మనం మిస్ అయిపోతున్నాం. That is ultimate.
So ISKCON వాళ్ళు తప్పుదారి పట్టిస్తున్నారు అంటారా?
తప్పుదారి కాదు, అల్టిమేట్ దాన్ని చూపించట్లేదు వాళ్ళు.
వాళ్ళు ఇంకో విధంగా చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారేమో, భగవత్ ఆరాధన ద్వారా మనుషుల్ని మైండ్ సెట్ మార్చడానికి చూస్తున్నారేమో.
అది కృష్ణుడు is అల్టిమేట్ అంటున్నారు కదా. కృష్ణుడు కృష్ణుడు అల్టిమేట్ అన్నప్పుడు కృష్ణుడు పుట్టాడు, పెరిగాడు, మార్పు చెందాడు, పోయాడు. కృష్ణుడిని పట్టుకుంటే మనం కూడా అంతే కదా. మనం పోవటం ఇష్టం లేదుగా మనకి, మరణం ఇష్టం లేదుగా మనకి.
ఉమ్.
నేను శాశ్వతంగా ఉండాలనుకునేవాడిని కృష్ణుని పట్టుకుంటే ఆయన కూడా పోయేవాడిని పట్టుకుంటే
అంటే వాళ్ళు భగవద్గీతని కృష్ణుడు చెప్పారు, కృష్ణుడు భగవంతుడు అని ఆ విధంగా మార్చి ఆ విధంగా మార్చి చెప్తున్నారు అని అంటున్నారు.
కృష్ణుడే భగవంతుడు అంటున్నారు. కృష్ణుడే సర్వాంతర్యామి అని చెబుతున్నాడు. అందరిలో ఉన్నది కృష్ణుడు అంటున్నాడు. ఏమన్నాడు? అందరిలో నేను సమానంగా ఉన్నానని భగవంతుడు చెబితే కృష్ణుడు అందరిలో సమానంగా ఉన్నాడా?
సో అట్ ఏది ఏమైనా
ఒక ఆకారం ఒక ఆకారం ఉన్న పదార్థం అన్నిటిలో నిరాకారంగా ఉండగలదా? సృష్టి మొత్తం అణువణువున ఉండగలదా? కృష్ణుడు ఉండలేడు కదా. కృష్ణుడే భగవంతుడు అంటే కుదరదుగా. భగవంతుడు ఆకాశం కన్నా సూక్ష్మం కాబట్టి కంటిలోను కంటి లోపల కంటి బయట కూడా అను అణు అణువున వ్యక్తం కాకుండా, పంచేంద్రియాలకు వ్యక్తం కాకుండా బుద్ధికి ఇరవై నాలుగు గంటలు ఉన్నాను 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 అని ప్రత్యక్షంగా తెలియబడుతుంది కదా అందరికీ. ఉన్నాను ఉన్నానని దాని పంచేంద్రియాలు అవసరం లేదు కదా. పంచేంద్రియాలతో తెలుసుకున్నది ఏది కూడా శాశ్వతంగా ఉండేది కాదు కదా.
అంటే ఇప్పుడు మీ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో అది వేరే విధంగా చేస్తున్నారు, కరెక్ట్గా చేయట్లేదు అంటారు, కరెక్ట్గా పూర్తిగా అందించట్లేదు.
ఒక మెట్టు వరకు అందిస్తున్నారు కానీ భగవంతుడిని పక్కన పెట్టేశారు. కృష్ణుడే భగవంతుడు అనేసరికి అసలు సత్యానికి దూరం చే సత్యాన్ని దూరం చేస్తున్నారు. భగవంతుడే సత్యం, పరమాత్మ పరబ్రహ్మ భగవంతుడన్న ఒకటే, అది సత్యం, సత్యం ఒకటే.
హ్మ్.
ఎన్ని రకరకాల తేజస్సులు మారుతూ ఉంటాయి, తేజస్సులు మారుతూ ఉంటాయి. ఎప్పుడైనా ఒక తేజస్సును పట్టుకుంటే ఏ తేజస్సు అయినా అది టెంపరీయే కానీ పరిమితమే కానీ అది అనంతమైన సత్యం కాదు. సో మన అసలు సత్యానికి
అంటే ఇప్పుడు భగవద్గీత అనేది ధైర్యాన్ని ఇస్తుందంటారా మీరు?
దూరం చేస్తున్నారు.
భగవద్గీత అనేది ధైర్యాన్ని ఇస్తుందంటారా?
ధైర్యం ఏంటి
ఇప్పుడు సరే, నేను మీకు ఒక విషయం అడుగుతాను.
ఇప్పుడు? ఇప్పుడు
సునీత విలియమ్స్ గారు ఉన్నారు కదా, స్పేస్ స్పేస్కి వెళ్ళారు, వచ్చారు, రీసెంట్ గా వచ్చారు కదా. ఆవిడ ఆ మధ్యన ఒక ఇంటర్వ్యూలో అన్నారు, నేను నాతో పాటు ఒక చిన్న వినాయకుడు బొమ్మ భగవద్గీత పెట్టుకుంటాను, ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా అదే నాకు ధైర్యాన్ని ఇస్తుంది, అదే నా ధైర్యం, అదే నా బలం, అదే నన్ను కాపాడుతుంది అనేసి అన్నారు.
కరెక్ట్. గాంధీ గారు కూడా
సరే, ఆ వినాయకుడు అంటే ఒక భగవంతుడి రూపం కాబట్టి అనుకోవచ్చు. మరి భగవద్గీతని ఏ విధంగా ఆ, తీసుకోవాలి? ఆవిడ అన్నారు అదే నాకు ధైర్యాన్ని ఇస్తుంది అని అన్నారు. భగవద్గీత నాకు ధైర్యాన్ని ఇస్తుంది అన్నారు.
ముందు వినాయకుడు వచ్చింది కాబట్టి అది కూడా ఒక మాట చెప్తా.
ఉమ్, చెప్పండి.
ఒక ఇల్లు కడదామని మొదలెట్టిన వాళ్ళు మధ్యలో సమస్యలు వస్తే ఆగిపోయే డిసప్పాయింట్ అయితే హస్బెండ్ భార్య ఏమండి వినాయకుడు పూజ చేసుకున్నాడు కదా, ఆయన ఉన్నాడు కదా చూసుకోవటానికి, ఎందుకు అనవసరంగా బాధపడతారు, వెయిట్ అండ్ సీ, ఏదో ఒక సమాధానం దొరుకుతుంది, మీ ప్రయత్నం మీరు చేయండి అంటది కదా.
ఉమ్, ఉమ్,
అంటే ఏమిచ్చాడు వినాయకుడు? ఒక ధైర్యాన్ని ఇచ్చాడు ఆమెకి.
ధైర్యాన్ని ఇచ్చాడు.
అవునా?
ఉమ్,
చూడండి, ప్రపంచంలో గొప్ప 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 చ ఒక ఇల్లు కట్టడానికి ఇన్ని భయపడుతుంటే వినాయకుడు పూజ కావాల్సి వచ్చింది కదా.
ఉమ్,
అంతకన్నా ఒక ఎనిమిది వందల మంది కూర్చొని ప్రయాణం చేసి విమానం తయారు చేయాలంటే ఏ మాత్రం మిస్టేక్ జరిగినా ఇదవుతుంది కదా. ఆ విలియమ్స్ తీసుకురావాలంటే టెక్నికల్గా ఎంత కాంప్లికేటెడ్ థింగ్స్, అమెరికా చంద్రుడి మీద మనిషిని పంపించి తీసుకురావాలంటే ఎంత కాంప్లి ఏ ఒక్క ఇదైనా కూడా అని అంత చాలా గొప్ప పనులు కదా, ఎన్ని ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ హిందువులా? వాళ్ళందరూ దేవుణ్ణి నమ్మేవాళ్ళ? దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి వాళ్ళు ఎట్ట చేయగలిగారు ఇంత గొప్ప పని?
అవును. ఉమ్,
వివేకంతో తీసుకున్న దృఢమైన నిశ్చయంతో ఉన్న బుద్ధే వినాయకుడు.
ఓకే.
వివేకంతో తీసుకున్న దృఢమైన నిశ్చయంతో ఉంటే మన మనసు చెప్పి మన మనసు ఇష్టం వచ్చినట్టు ఆ నా వల్ల కాదు అని డిసప్పాయింట్ అవ్వదు. లేకపోతే ఒక ఐ తాగేవాడు నేను తాగు తాగు మానేస్తానని నిర్ణయం తీసుకుంటాడు.
ఉమ్,
అది పై పై నిర్ణయం అయితే పై పై నిర్ణయం అయితే మనసు అంటది బయటికి వెళ్ళినప్పుడు ఈ ఒక్కసారి కదా, ఈ ఒక్కసారి కదా, ఈ ఒక్కసారి. ఈ మనసు ఏం చేస్తుంది? సరేలే అంటది. ఇది దృఢమైన నిశ్చయం కాదు కాబట్టి, వివేకంతో తీసుకున్నది కాదు కాబట్టి. అంటే వివేకంతో తీసుకున్న దృఢమైన నిశ్చయం ఉంటే మనసు ఎన్నిసార్లు ఈ ఒక్కసారి అన్నా వింటదా? నథింగ్ డూయింగ్ అంటది. అవునా? కరెంట్ తీగ ఉంది, పట్టుకుంటే చస్తావని చెప్తే ఇది బాగా దృఢమైన నిశ్చయం మనకి, పట్టుకుంటామా కరెంట్ని?
ఉమ్.
అలానే మరి మరి
మరి భగవద్గీత ఏ విధంగా సహాయం చేస్తుంది అంటారు?
భగవద్గీత ఏం చేయాలంటే భగవద్గీత రెండో అధ్యాయంలో ఏముంది? ఏది ఏమైనా
ఉమ్,
లక్ష కారణాలున్నా నీకు బాధపడే హక్కు లేదు, భయపడే హక్కు లేదు అని రెండో చాప్టర్లో ఉన్నది. తథాపిత్వం మహాబాహో నత్వం శోచితుం అర్హసి నా వికంపితం అర్హసి. బాధపడద్దు, బాధ బాధపడద్దు, భయపడద్దు అని చెప్పలా.
హ్మ్.
బాధపడే హక్కు నీకు లేదు, భయపడే హక్కు నీకు లేదు రెండో చాప్టర్లోనే. తత్ ఏమైనా చెప్పు, లక్ష కారణాలు చెప్పు.
హ్మ్.
ఎందుకంటే ఇంకా ఏదో జరిగిందని ఏదో జరిగిందని బాధపడితే ఇంకా నష్టం జరుగుతుంది కానీ లాభం జరగదు కదా.
అవును.
నువ్వు అలాని బాధని భయాన్ని కోరుకోవట్లేదు కదా.
హ్మ్.
కోరుకొని నష్టాన్ని కలిగించే బాధను భయాన్ని ఏమాత్రం జ్ఞానం ఉన్నాడన్న తెచ్చుకుంటాడా? సో భగవంతుడే ఆ మాట చెప్తే నీకు బాధపడే హక్కు లేదు, భయపడే హక్కు లేదంటే మరి స్థిరమైన బుద్ధి గలవాడు కోరుకొని నష్టం కలిగిన ఇప్పుడు ఇంతెందుకు జరిగిపోయిన దాన్ని ఏ ఒక్కళ్ళు మార్చలేరు.
తెచ్చుకోరు. హ్మ్. అవును.
సకల దేవతలు కలిసినా కూడా జరిగిపోయిన దాన్ని మార్చలేరు. మరి అలాంటప్పుడు ఇట్టెందుకైంది నాకెందుకైంది అని కూర్చుంటే ఘోరంత సమస్య కొండంత బాధను కలిగిస్తుంది.
హ్మ్.
అవునా?
అవును.
ఈ శరీరం గ్యారంటీగా చచ్చేది, గ్యారంటీగా చచ్చేది, అవునా? కానీ ఏమవుతాను ఏమవుతానంటే ఎప్పుడో చచ్చే శరీరం యొక్క మరణాన్ని ఇప్పుడు భయం పేరుతో అనుభవిస్తున్నాం, మరణాన్ని అనుభవిస్తున్నాం. ఏమవుతాను అంటే
హ్మ్.
ఏమవుతానంటే మరణాన్ని అనుభవిస్తున్నాం. ఇట్టెందుకంటే మరణ సదృశ్యమైన బాధను అనుభవిస్తున్నాం. జ్ఞానవంతుడు ఎవడన్నా ఈ శరీరం గ్యారంటీకి పోతుందని, సకల దేవతలు కూడా కాదు దాన్ని కాపాడలేరని తెలిసినవాడు, జరిగిన దాన్ని ఏ ఒక్కళ్ళు మార్చలేని తెలిసిన ఈ మాత్రం జ్ఞానం ఉన్నవాడు ఎవడన్నా ఇటెందుకైనా బాధపడటం కానీ ఏమవుతుందని భయపడటం కానీ చేస్తాడా? ఈ మాత్రం జ్ఞానం ఉంటే. అందుకనే నీకు బాధపడే హక్కు లేదు, భయపడే హక్కు లేదు.
చేయరు.
మరి ఎవరు? అజ్ఞానంతో ఉన్న నీ నీ మనసే నీ శత్రువు, నీ మనసే నీ మిత్రుడు. అంటే నేననే దాన్ని గుర్తించని, నేననే సత్యాన్ని గుర్తించని మనసే నా తక్కువ అయితే నేను తక్కువ, నాది పోతే నేను పోతాను బాధని భయాన్ని సృష్టిస్తుంది.
హ్మ్.
నేను సత్యమని గుర్తించిన బుద్ధి గల బుద్ధి నాది పోయినా నేను పోను, నేను మార్పు చెందను, నేను నాశనం కాను అనే జ్ఞానంతో ఇక ధైర్యం ఏంటి?
హ్మ్.
మరణం ఏది నాకు? మరణం ఏది? నా శరీరం ఎన్నో కణాలు చచ్చిపోతున్నాయి, ఎన్నో కణాలు పుడుతున్నాయి, నేను ఎప్పుడన్నా మార్పు చెందానా? అనేనే నేను కదా చిన్నప్పటి నుంచి ఎత్తు లావు మనసు బుద్ధి అన్ని మారినా ఆనేనే ఈనేనే కదా, నేననేది ఒకటే కదా, మార్పు లేని సత్యము. మరి నేను ముఖ్యమా నా జుట్టు ముఖ్యమా? నేను ముఖ్యమా నా చెయ్యి ముఖ్యమా? నేను ముఖ్యమా నా డ్రెస్ ముఖ్యమా? అంటే అన్ని పోయినా నేను నేనే కదా ముఖ్యం. ఏ నేను ముఖ్యమా? నేను నాశనం కాదు కదా. నేను నాశనం కాదని తెలిసినప్పుడు ధైర్యంగా ఇంకేం వస్తుంది?
ఓకే.
అంతమంత ఇమే దేహాహ నిత్యస్యోక్తాహ శరీరిణ. నాశనమయ్యే శరీరంలో శరీరం గలవాడు నాశనం లేనివాడు.
అంటే ఆవిడ అవన్నీ తెలుసుకున్నారు కాబట్టి ఆవిడ ఆవిడ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆవిడ భగవద్గీత వినాయకుడిని తీసుకుని వెళ్తారు అనమాట.
అందుకనే మనసును పక్కన పెట్టి బుద్ధిని పక్కన పెట్టి అంటే మనసు బుద్ధే కదా భయాలను బాధలు కలిగించేది.
నీ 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 మనసు నాకు అర్పించు, నీ బుద్ధి నాకు అర్పించు అంటే అంటే అర్థం ఏంటి? మనసులో బుద్ధిలో నేను గుర్తుపెట్టుకో, నన్ను గుర్తుపెట్టుకో అంటే ఏ నేను గుర్తుపెట్టుకోమని, అందరిలో ఉన్న మార్పు లేని నేను సత్యం అనేదాన్ని గుర్తుపెట్టుకోమని.
సరే. కరెక్ట్. కరెక్ట్.
ఇది ఉన్న తర్వాత ఇంక భయం ఎక్కడ వస్తుంది, బాధ ఎక్కడ వస్తుంది? ఇది గుర్తించాలా? ఊరకు దండం పెట్టుకుంటే వస్తుందా?
గురుజీ, ఇవాళ భగవద్గీత గురించి, దానికి సంబంధించి కొన్ని విషయాల గురించి మీరు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ ఇంకా ఇంకా చాలా డౌట్స్ ఉన్నాయి. అవన్నీ మరిన్ని ఎపిసోడ్స్లో, రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాము.
ఇది ఒక ఒక మాట చెప్తానండి. ఇప్పుడు భగవద్గీతలో గుహ్యం గుహ్యతరం గుహ్యతమం అన్నాడు.
ఉమ్.
అంటే హైయెస్ట్ సర్వగుహ్యతమం అన్నాడు, రాజగుహ్యం అన్నాడు. అంటే పంచేంద్రియాలకు తెలిసే సబ్జెక్ట్ కాదు, నేననే దాన్ని పంచేంద్రియాలు చూడలేవు కాబట్టి దానికి ఈ మాట చెప్పారు.
ఉమ్.
కాబట్టి సూక్ష్మమైన దాన్ని ఎంతో శ్రద్ధ ఉంటేనే బుద్ధిగ్రాహ్యం అతీంద్రియ, ఇంద్రియాలకు తెలియదు, బుద్ధికి అవగాహన ఉంటే బుద్ధిని వాడాలి.
ఉమ్.
ఇక్కడ బుద్ధికి తెలిసేదే ఈ సత్యాలు, కళ్ళకు తెలిసేది కాదు, చెవులకి వినపడేది కాదు. నేను నేను అనేది బయట వాళ్ళకి ఎట్ట కనపడుతుంది, మనకే మన కళ్ళు కూడా చూడలేవు కదా.
ఉమ్.
ఇరవై నాలుగు గంటల అనుభవంలోనే ఉంది కదా ప్రత్యక్షంగా.
సో మీరు ఇంకా ఇలాంటివి మాకు చాలా చెప్పాలి. మాకు ఇంకా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి. సో అవన్నీ మనం రాబోయే ఎపిసోడ్లో డెఫినెట్గా తెలుసుకుందాం.
చూద్దాం చూద్దాం.